మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. మనం చేసిన చిన్న పొరపాటుకి ఎంత పనిష్మెంటో తెలుసా? ఒక్కసారి గమనించండి. ఇలా ఉన్న గిన్నెని నేను ఎలా తయారు చేశాను, అసలు ఇలా ఎందుకయింది ఈ గిన్నె అన్నది చెప్పాలనే ఈరోజు ఈ వీడియో చేశాను. కానీ నిన్నే ఈ వీడియో తీయాల్సిందే అని ఎప్పుడు అనుకున్నానో తెలుసా? ఈరోజు అనుకున్నాను. సరే, ఇంతకీ ఈ గిన్నె ఎందుకు ఇలా మారింది? ఒక గిన్నె కాదు, రెండు గిన్నెలా? అవును. ఆ ఒక గిన్నె ఎందుకైంది, ఈ రెండో గిన్నె ఎందుకైంది అన్నదే చెప్తా. సరే, పొయ్యి మీద పాలు పెట్టాను. సాయంత్రం 4:30 5 ఆ టైం అప్పుడు. అలా పొయ్యి మీద పాలు పెట్టి సిమ్లో పెట్టేసి ఉయ్యాల్లో కూర్చొని హాయిగా అలా ఊగుతూ ఉన్న టైంలో సడన్గా కాలింగ్ బెల్ మోగింది. ఎవరబ్బా అని అలా చూస్తే, మేడం నాకు ఫేషియల్ కావాలి మేడం అని. ఓకేరా వచ్చేసేయండి చేస్తాను అని చెప్పి చెప్పా. అదే అంటే పార్లర్ రూమ్లోకి రండి అని చెప్పి. ఇంకా అంతే, అక్కడే ఉండి ఆ పాపతో మాట్లాడి తనకి కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కనుక్కొని, ఇంకా ఏం ఫేషియల్ కావాలి ఏంటి ఈ డీటెయిల్స్ అన్నీ అడుగుతూ తనతో ముచ్చట్లేసి, అంటే కొత్తగా వచ్చారు కదా, ఆ కొత్తగా వచ్చినప్పుడు వాళ్ళ డౌట్స్కి చక్కగా క్లారిఫికేషన్ ఇస్తూ మధ్యలో అలా లోపలికి వచ్చానే కానీ పొయ్యి మీద పాలు పెట్టానన్న విషయం అస్సలు గుర్తులేదు. ఐస్ తీసుకుని వెళ్దామని చెప్పి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాను, ఐస్ తీసుకున్నాను, ఇంకా వెళ్ళిపోయానండి. గంట సేపు ఆ పాలను అస్సలు పట్టించుకోలేదు. మరి ఎందుకో అంటే మా ఇల్లు కొంచెం పెద్ద హౌస్ అండి. పార్లర్ రూము ముందెక్కడో ఉంటుంది, వంటిల్లు ఆ చివరెక్కడో ఉంటుంది. వాసన కూడా అనిపించలేదు. నా పాటికి నేను డోర్స్ దగ్గరకు వేసేసుకొని చక్కగా ఫేషియల్ చేస్తూ ఉన్నాను. ఇంట్లో ఇంకెవరు లేరు. సరే, 2 నిమిషాల్లో అయిపోవాల్సిన పాలుని ఎన్ని గంటలు ఆ గిన్నెని బాగు చేసుకోవటానికి అని అనిపించింది. లోపలికి ఇంకా నా వర్క్ అంతా అయిపోయి అలా లోపలికి వచ్చిన తర్వాత వస్తున్న టైంలో వాసన వచ్చేసిందండి. గబగబా పరిగెత్తితే రూమంతా పొగ, పాలు మొత్తం గ్యాస్ మొత్తం పోయినాయి. ఇంకా చూడండి నా కోపం మామూలుగా లేదు, ఎంత తిట్టుకున్నానో. సరే, అదే ఏదో అంటారు చూసారా, అమ్మ తిట్టినందుకు కాదు, నాన్న అరిచినందుకు కాదు, అన్న నవ్వినందుకు కాదు, ఎబ్బబ్బ బోల్డన్ని సామెతలు ఉన్నాయిలేండి. మొగుడు కొట్టినందుకు కాదు, పక్కింటి ఆమె నవ్వినందుకు అన్న సామెత ఉంది చూసారా. అలా పాలు పోయినందుకు బాధ లేదు, కానీ ఈ క్లీనింగ్ చేసుకునేటప్పటికి పావుగంట పైనే పట్టింది. ఆ గ్యాస్ పొయ్యి లోపలికి పాలెళ్ళి చుట్టుపక్కల పాలు పోయి అవన్నీ తీసుకోవడానికి పావు గంట అరగంట మధ్యలో పట్టింది కదా. వీడియో తీయాలన్న ఆలోచన కూడా లేదు, అసలు ఎందుకు వస్తుంది, ఆ ఉక్రోషం ఎక్కువ ఉంటుంది కదా. సరే, ఇంకా ఈరోజు ప్రొద్దున్నే సరే చూద్దాము అని చెప్పి ఫేషియల్ చేయటానికి నేను ఎప్పుడు ఐస్ క్యూబ్స్ వాడనండి, ఐస్ గడ్డలే వాడతాను. పెద్ద పెద్ద గ్లాసుల్లో గిన్నెల్లో డీప్ ఫ్రీజర్లో పెట్టేస్తాను ఐస్ గడ్డలు. ఎందుకంటే ఈ సమ్మర్లో ఫేషియల్ చేసేటప్పుడు ఐసు క్యూబ్స్ అనుకోండి 2 నిమిషాల్లో కరిగిపోతుంది. అలా కాకుండా ఐస్ గడ్డే అనుకో కొంచెం ఎక్కువసేపు కరగటానికి టైం తీసుకుంటుంది. అందుకని ఆ ఐస్ గడ్డల్ని చూసారుగా, ఇందాకే ఆల్రెడీ నేను పొయ్యి మీద పెట్టడం ఎంత గా ఆ లోపల మాడిపోయిన ఆ గిన్నెలో ఎంత మార్పు వచ్చిందో చూసారు. మరి ఇంకొక ఐస్ గడ్డ కూడా వేసి, అంటే ఒక్కసారి పై పైన కడిగాను, మళ్ళీ అదంతా ఉంటుంది కాబట్టి పై పైన ఒకసారి కడిగి అది కూడా సోపు పెట్టకుండా జస్ట్ స్టీల్ పీస్తో అలా రుద్దేసేసి ఆ తర్వాత మళ్ళీ ఇంకొక ఐస్ గడ్డనే వేసేసి పొయ్యి మీద పెట్టేసేసుకున్నానండి. మరి పోయిద్దా పోదా, పోయిద్దా పోదా అన్న ఒక డౌటు మీకు కూడా ఉంది కదా! పోయిందని రుజువు చేసి చూయించానా మీకు? అదేనండి. స్టార్టింగ్ స్టార్టింగ్ చిన్న వీడియో చూశారు కదా! మరి ఇంకొక 2 నిమిషాలు కనుక ఆ గ్యాస్ పొయ్యి దగ్గర నుంచుంటే ఇంతసేపు ఇంత పనిష్మెంట్ ఉండదు కదా! పాలుకు పాలు పోయా, మన శ్రమకి శ్రమ పోయా, అలానే గ్యాసు కూడా వేస్ట్ అయ్యా పాయా. అదేనండి బాబు మోహన్ గారు చెప్తారు కదా పాయా అంటూ. అలానే నా ఈ టైం అంతా వేస్ట్ అయిపోయింది. అలానే ఈ ఐస్ పెద్ద పెద్ద ఐస్ గడ్డలు ఉండటం వల్ల నాకు ఎంత ఉపయోగపడింది. ఆ ఐస్ వాటర్ కరిగి అవి చుట్టూ బాయిల్డ్ అవుతున్నట్టు ఉడుకుతున్నట్టుగా చేసి పై పైన అంటే ఒకసారి వంచేసి అంటే విపరీతం గిన్నెంత మాడిపోయింది చూసారు కదా, అందుకు తేడా. ఈ చిట్కా అయితే బాగుంది కానీ మీరు మాత్రం ఇలా చేయొద్దండి. పొరపాటున ఎప్పుడైనా పాల గిన్నె కానీ ఏదైనా ఒక గిన్నె పొయ్యి మీద పెట్టినప్పుడు మాడిపోతే, నల్లగా అయిపోతే ఇదిగో ఇలా చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఈ వీడియో ఇదే నేను వీడియోనే చేయాలి, మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నట్టయితే నిన్నే వీడియో తీసేదాన్ని. ఈరోజు ప్రొద్దున్నే పనమ్మాయి వేస్తున్నప్పుడు ఆ అమ్మాయి వచ్చిన టైంలో సరే ఒకసారి ఇలా చేద్దాము అని చెప్పి పొయ్యి మీద పెట్టి చేస్తే చక్కగా ఎంత చక్కగా ఎంత మంచిగా క్లీన్ అయిందో మీరే చూశారు కదా. అలానే ఆ పక్కన ఇంకో గిన్నె గురించి కూడా చెప్పాలనుకుంటున్నాను. ఆ గిన్నె గురించి కూడా మళ్ళీ ఇప్పుడే చెప్తా. ఇదిగోండి మా లక్ష్మి, భవానీ కాదు ఇప్పుడు మాకు లక్ష్మి, నా పేరు లక్ష్మి, మా భవానీ పేరు కూడా సారీ మా ఇంకో సర్వెంట్ పేరు కూడా లక్ష్మి. చక్కగా అలా పై పైన తోమేసేసి ఇదిగో ఇలా ఇచ్చేసింది. ఇంకా ఆ పక్కన ఆ ప్లేట్ తీసుకెళ్ళింది. ఆ తర్వాత ఈ గిన్నెని ఇంకొంచెం ఉంది చక్కగా మళ్ళీ అంటుల్లో వేసి తీసుకెళ్ళి మళ్ళీ చక్కగా కడిగి తీసుకొని వచ్చేసింది. చూసారా తేడా, అంత మాడిన గిన్నె కూడా ఇంత మంచిగా పోయింది అని అంటే ఈ ఐస్ కెట్ల వల్ల ఈ చిట్కా బాగానే పనిచేసింది. అన్నట్టు ఈ పక్కన ఇంకొక గిన్నె ఉందండి. ఆ గిన్నెను కూడా ఒక్కసారి చూడండి. ఇలానే ఒక టైంలో పొయ్యి మీద హెన్నా కలుపుదాము అని చెప్పి టీ డికాషన్ వాటర్ పొయ్యి మీద పెట్టేశాను. వాసన వస్తుంది, భలే వాసన వస్తుంది, టీ మరుగుతున్న వాసన వస్తుంది, ఎవరు ఎవరు అని అనుకుంటున్నానే కానీ మా ఇంట్లో నేను పెట్టానన్న స్పృహరాల. సరే అప్పుడు పార్లర్లోనే ఉన్నాను. సరే వెళ్ళి తర్వాత చూస్తే నల్లగా మాడిపోయింది. ఈ గిన్నెను కూడా ఇలా